అందరికీ నమస్కారం. ఈ వీడియో స్పెషల్గా కన్సాలిడేటెడ్ వీడియో అన్నమాట. కన్సాలిడేటెడ్ వీడియో అంటే ఒక 15-16 వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇండివిజువల్గా మీరు ఐడెంటిఫై చేయక్కర్లేకుండా, అంటే ఇండివిజువల్గా వెతకక్కర్లేకుండా ఇక్కడ ఈ బోర్డు మీద మీకు ఆ వీడియో నెంబర్లు వేసేసాను నేను. దాన్ని బట్టి మీరు నా ఛానల్కి వెళ్ళి ప్లేలిస్టులు ఆప్షను క్లిక్ చేస్తే రివిజన్ అనేటటువంటి తమ్మునైలో ఉన్నటువంటి లిస్ట్ ఒకటి వస్తుంది. ఆ లిస్టుని క్లిక్ చేసినట్టయితే ఆ లిస్టులో 23 వీడియోస్ వస్తాయి. దీంతో పాటు ఆ 23 వీడియోస్లో ఇవన్నీ కూడా ఉంటాయి. Grammalogues, contractions, special contractions, advance geography, intersections ఇలాగా మీకు దీంట్లో ఏ వీడియో కావాలంటే ఆ వీడియో ఓపెన్ చేసుకొని మీరు డిక్టేషన్ తీసుకోవచ్చు. మరి నేను ఈ వీడియోలు చేయడానికి కారణం ఏంటంటే నా ఆన్లైన్ స్టూడెంట్స్ కొంతమంది నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏమనంటే స్పీడ్ డిక్టేషన్స్ తీసుకోవడానికి, అది 80 స్పీడ్ అవ్వచ్చు, 100 స్పీడ్ అవ్వచ్చు, 120 స్పీడ్ అవ్వచ్చు, అలాగే హై స్పీడ్ అవ్వచ్చు. There are so many videos available in YouTube. మీరు కూడా దగ్గర దగ్గర 300-400 స్పీడ్లు చేశారు డిక్టేషన్స్. కానీ వీటికి సంబంధించి గ్రామలాగులకు సంబంధించి కాంట్రాక్షన్స్, స్పెషల్ కాంట్రాక్షన్స్ వీటికి సంబంధించి డిక్టేషన్ తీసుకోవడానికి ఎక్స్క్లూజివ్గా ఎక్కడా కూడా వీడియోస్ దొరకలేదండి అని నన్ను రిక్వెస్ట్ చేశారు. వాళ్ళ రిక్వెస్ట్ని దృష్టిలో పెట్టుకుని ఇది మంచి ఉపయోగమే అందరికీ కూడా అనే ఉద్దేశంతో నేను ఇవి చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మా స్టూడెంట్స్ యూజ్ చేసుకుంటున్నారు. మరి వాళ్ళకే కాకుండా, నా స్టూడెంట్స్కే కాకుండా మిగతా వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలో అవన్నీ కూడా కన్సాలిడేట్ చేసి మీకు అందరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మీకు ఈ వీడియో చూసినట్టయితే చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఎట్లా? నా Konaseema shorthand classes channel open చేసి ప్లేలిస్ట్లో ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు ఒక లిస్టులు వస్తాయి. దాంట్లో రివిజన్ అనేటటువంటి థంబ్నెయిల్ ఉన్నటువంటి లిస్ట్ని అగైన్ క్లిక్ చేస్తే 23 వీడియోలు వస్తాయి. దీంతో పాటు సో దాంట్లో మీరు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో క్లిక్ చేసుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక సలహా, ఈ గ్రామలాక్స్ కానీ, కాంట్రాక్షన్స్ కానీ, స్పెషల్ కాంట్రాక్షన్స్ కానీ, అలాగే స్పెషల్ లిస్ట్ ఆఫ్ వర్డ్స్ కానీ, ఫ్రేజెస్ కానీ, అడ్వాన్స్ ఫ్రేజోగ్రఫీ కానీ చాలా ఇంపార్టెంట్ మన స్పీడ్ పెరగటానికి. మన ర్యాపిడ్ గ్రోత్ ఉండాలి స్పీడులో అనుకుంటే ఇవన్నీ కూడా ఫింగర్ టిప్స్ మీద మీకు మైండ్లో ఉండాలా. అందుకోసం నా సలహా ఏంటంటే మీరు ఒక టైం టేబుల్ కింద వేసుకోండి. ఒక టైం టేబుల్ వేసుకొని గోడకు పెట్టుకోండి. Grammalogues Sunday, contractions Monday, special contractions Tuesday, అట్లా ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని ఇవన్నీ కూడా వారం రోజుల్లో కవర్ అయ్యేలాగా మీరు చేసుకుని మీరు డైలీ కనుక ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే మీ స్పీడ్ ఎంత ర్యాపిడ్గా పెరుగుతుందంటే అంత ర్యాపిడ్గా పెరుగుతుంది. మేము ఇవన్నీ చేసాం, కానీ మాకు 50 years back ఈ ఫెసిలిటీస్ లేవు, ఈ టెక్నాలజీ లేదు. అప్పుడు మేము రోజు మన ఇన్స్ట్రక్టర్ తీసుకుని గ్రామలాక్స్, ఇది గ్రామలాక్స్ ఎక్కడ ఉంటాయి మనకి 289 పేజీలు ఉన్నాయి. అలాగే కాంట్రాక్షన్స్ 144 పేజీలు ఉన్నాయి, స్పెషల్ కాంట్రాక్షన్స్ 293, అడ్వాన్స్ పేజ్ 189. అట్లా మేము లిస్ట్ రాసుకుని అస్తమానం ఇన్స్ట్రక్టర్ తీయక్కర్లేకుండా ఇవాళ గ్రామలాక్స్ నేను రివిజన్ చేసుకోవాలనుకుంటే 289 పేజ్ తీసేవాళ్ళు. 289 లాస్ట్లో అన్ని పేజీలు తిప్పక్కర్లా, ఆ 289 తీసుకోవటం, రాసుకోవటం. అట్లనే కాంట్రాక్షన్స్ 144 పేజీలు ఉన్నాయి. అలాగే స్పెషల్ కాంట్రాక్షన్స్ 293 పేజ్ దగ్గర నుంచి ఉన్నాయి. అట్లా మేము రాసుకునేవాళ్ళు. మరి మీకైతే నా అడ్వైజ్ ఏంటంటే మీరు టైం టేబుల్ వేసుకుని మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేస్తే మీరు స్పీడులో మంచి గ్రోత్ వస్తుంది, మంచి పికప్ వస్తుంది. అవలేలగా మీరు స్పీడ్లు రాసేస్తారు. బోర్డు మీద ఉన్నటువంటి వివరాలన్నీ కూడా మీకు నెరేట్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. చూడండి, ఫస్ట్ గ్రామలాక్స్ ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ కోసం రాశాను. 289 పేజీ, 291 పేజీలో ఈ గ్రామలాక్స్ ఉంటాయి. అవి రెండు వీడియోల కింద చేశాను, 80 వీడియో, 774 వీడియో. మీకు ఇందాక చెప్పినట్టు Konaseema shorthand classes channel open చేసి దాంట్లో ప్లేలిస్టులు ఏవైతే ఉన్నాయో ఆ ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి లిస్టులు వస్తాయి. ఆ లిస్టులో ఒక లిస్ట్ ఏంటంటే రివిజన్ అనేటువంటి తమ్మనేలో ఉన్నటువంటి లిస్టు. అది కనుక మీరు క్లిక్ చేసినట్టయితే ఇవన్నీ లిస్టులు వస్తాయన్నమాట.
మొత్తం 23 వీడియోలు ఉంటాయి. ఈ వీడియోతో పాటు 23 వీడియోలు ఉంటాయి. సో దాంట్లో మీరు ఏది ఓపెన్ చేసుకున్నా కూడా మీ ఇష్టం. ఏది ఓపెన్ చేసుకుంటే మీకు ఏది కావాలంటే అది ఓపెన్ చేసుకుని డిక్టేషన్ తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్ గ్రామలాక్స్ అనేటటువంటిది 80 అండ్ 774 వీడియోసు. ఇది మన ఇన్స్ట్రక్టర్లో అయితే 289 పేజీ, 291 పేజీలో ఉంటుంది. కాంట్రాక్షన్స్ 775 వీడియో నెంబరు 144 పేజీలో ఉంటుంది మన ఇన్స్ట్రక్టర్లో. అంటే చాలామందికి తెలియదు. ఒక స్టూడెంట్ అయితే నన్ను అడగడం జరిగింది, స్పెషలిస్ట్ ఆఫ్ వర్డ్స్ ఎక్కడ ఉంటాయని చెప్పి అడిగాడు. అందుకోసం మీకు మళ్ళీ మీకు తెలుసున్నప్పటికీ కూడా మళ్ళీ అగైన్ నెరేట్ చేస్తున్నాను. కాంట్రాక్షన్స్ ఏవైతే ఉన్నాయో 144, 775, ఇదేమో ఇన్స్ట్రక్టర్లో నెంబర్, పేజ్ నెంబరు, ఇదేమో వీడియో నెంబరు. అలాగే స్పెషల్ కాంట్రాక్షన్స్ 293 పేజ్ ఇన్స్ట్రక్టర్లో 776 వీడియో నెంబరు. అలాగే అడ్వాన్స్ ఫ్రేజోగ్రఫీ 5 వీడియోస్ చేయడం జరిగింది. ఒకటి 777, 779, 780, 781, 782. అలాగే ఇంటర్సెక్షన్స్ మన ఇన్స్ట్రక్టర్లో 225 పేజీలో ఉంది, 783 అండ్ 784 వీడియో నెంబర్స్. అలాగే స్పెషలిస్ట్ ఆఫ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో 269 పేజ్ నుంచి మనకి ఇన్స్ట్రక్టర్లో స్టార్ట్ అవుతాయి. అవి 4 వీడియోస్ అయినాయి, 785, 786, 787, 788. అలాగే బిజినెస్ ఫ్రేజెస్ 234 నుంచి మొదలవుతాయి. Business phrases, political phrases, continuation, banking, insurance, railways, legal phrases, ఇవన్నీ 234 నుంచి స్టార్ట్ అవుతాయి. వీడియోస్ అయితే బిజినెస్ ఫ్రేజెస్ 789 వీడియో చేశాను, political phrases 790, banking phrases 791, insurance phrases 792, technical and railway phrases 794, legal phrases 793. అలాగే రివిజనరీ ఎక్సర్సైజ్ ఏ కంప్లీట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గ్రామ్లాక్స్ ఈ 778 అనేటటువంటి వీడియోలో చేశాను. Up to revisionary exercise A అంటే రివిజనరీ ఎక్సర్సైజ్ ఏ అయిపోయినటువంటి వాళ్ళు రివిజన్ చేసుకోవాలి అంటే మనం ప్రతి పేజీ కూడా తిప్పక్కర్ లేకుండా ఒకే చోట ఈ వీడియోలో మీకు గ్రామ్లాక్స్ అవైలబుల్ అవుతాయి. మీరు వాటిని ఉపయోగించుకోవచ్చు. ఇదండి, మీరు ఇందాక నేను చెప్పినట్టుగా ఒక టైం టేబుల్ కింద పెట్టుకోండి. ఇవన్నీ కూడా రోజుకి ఒక 2 కాంట్రాక్షన్స్, గ్రామ్ లాక్స్ ఒకరోజు, స్పెషల్ కాంట్రాక్షన్స్, అలాగే అడ్వాన్స్ పేజ్లో 2, అలాగే ఇంకో రోజు ఇంటర్సెక్షన్స్ అట్లా మీరు పెట్టుకుని ఎలా వీలుగా ఉంటే అలా పెట్టుకుని ఖచ్చితంగా మీరు రాయండి. మీరు మంచి స్పీడ్ పికప్ అవుతుంది, దాంట్లో ఎటువంటి అనుమానము లేదు. సో మరి ఈ విషయం ఏదైతే ఉందో మరి మీరొక్కరికి తెలియటం కాదు, మిగతా వాళ్ళందరికీ తెలియాలి. కాబట్టి ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియజేయండి. బై షేర్ చేయడం ద్వారా అందరికీ కూడా తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే మరి ఇంతకుముందు కనుక మీరు నా ఛానల్ Konaseema shorthand classes అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you very much.